జై సాయినాథ్. రిలేషన్షిప్లో the original problem ఏంటో తెలిస్తే, మనకు అర్థమైతే దాని పరిష్కారం కూడా మనకి తేలిగ్గా తెలుస్తుంది. ఎందుకు ఏ relationship కూడా కంటిన్యూ కాలేదు? మీరు చూడండి, ఎంత క్లోజ్గా ఉన్న వాళ్ళు కూడా ఒకనొక సందర్భంలో ఘర్షణకు లోనవుతుంటారు. ఈ రిలేషన్షిప్లో అంటే ఇద్దరు మనుషుల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. అది ఎంత మొదట ప్రేమగా ఉన్నా ఏదైనా అది తాత్కాలికమే. ఇది వాస్తవం, ఇది మనందరికీ తెలుసు. అయితే ఎందుకు వస్తున్నది అది అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకు ఇది అంటే ఆ బ్రేకప్ ఎందుకు వస్తున్నది ఒకటి, రెండు దాని నుంచి నేను ఎఫెక్ట్ కాకుండా ఎలా ఉండాలి అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఘర్షణ అనేది ఇన్వెటబుల్, అది జరిగి తీరుతుంది. దాన్ని ఎట్లా అనేది మనం చూద్దాం. అది ఉన్నప్పుడు కూడా ఒక ఇండివిజువల్ ఎఫెక్ట్ కాకుండా ఎలా ఉండాలనేది $1 మిలియన్ క్వశ్చన్. ఎందుచేతనంటే ఎక్కడ రిలేషన్ దెబ్బతింటుందో అక్కడ మనిషి the whole nervous system effect అవుతుంది. ప్రతి వాళ్ళు కూడా ఆ యొక్క బాధని ఆ గట్లో తెలుస్తుంది మనకి, బాడీలో చేంజెస్ తెలుస్తాయి. ఇంకా చెప్పాలంటే అది ఎంతవరకు తీసుకెళ్తుందంటే, ఒక relationship కనుక దెబ్బతింటే జీవితాలని అంతం చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, రెండు పక్కలా ఉన్నాయి. అంటే వాళ్ళు లేక బ్రతకలేక ఆ జ్ఞాపకాలు, పైగా వాళ్ళు ఉన్నప్పుడు ఎంత దివ్యంగా ఉన్నారంటే వాళ్ళు ఉన్నప్పుడు ఘర్షణలు ఉన్నాయి. అదేంటి ఘర్షణ ఉంది కదా అంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు, అది okay, part of the life అంటాం. ఎందుకనట్లా ఘర్షణ పార్ట్ ఆఫ్ the life ఎట్లా ఉంది? కలిసి ఉంటే ప్రశాంతంగా ఉండలేడు, దూరమైనా ప్రశాంతంగా ఉండలేడు. ఇది సగటు మనిషి జీవితం. ఎంతో దుఃఖాన్ని కష్టాన్ని ఇస్తూ ఉంది. అందుకోసమే ఇంట మనశ్శాంతిగా ఉండలేడు, బయట మనశ్శాంతిగా ఉండలేడు. అంటే ఇంట్లో మనశ్శాంతిగా లేదు, మరి బయటకు వెళ్తే మనశ్శాంతిగా ఉందా అంటే వీళ్ళకి దూరమైనటువంటి బాధలో ఉంటాడు. లేదా అక్కడుండే సమస్యలు కొన్ని వెరసి ఈ relationship అనేది most complex thing for a human being. ఏదో దీనికి ఈ తలనొప్పికి ఈ డోలోనో పారాసిటమాలో ఏదో వేసుకుంటే తగ్గుతుంది, అట్లా లేదండి సొల్యూషన్. అట్లా ఉన్న సొల్యూషన్స్ ఏవి పనిచేయటల్లా. ఏదో మొమెంటర్లీగా కొంచెం రిలీఫ్ ఇస్తున్నది కానీ but still the problem is there, very live and killing day in day out. దీని యొక్క సొల్యూషన్ మనకి దొరికితే తప్ప there is no life as such. This is the fact. పై పైన ఎన్నైనా మాట్లాడచ్చు, ఏదో పూజలు చేస్తున్నామని, లేదా క్షేత్రాలకు వెళ్తున్నామని, మరొకటని, బర్త్డే పార్టీలని, ఈ కిట్టి పార్టీలని, ఇవన్నీ కూడా చాలా సిల్లీ. ఎందుకంటే అక్కడ కూడా కొట్టుకుంటా ఉన్నారు, ఫంక్షన్కి వెళ్ళినా కొట్టుకుంటున్నారు, పార్టీకి వెళ్ళినా కొట్టుకుంటున్నారు, క్షేత్రాన్ని పోయినా కొట్టుకుంటారు. ఆ ఘర్షణ, ఆ relationship అనేది it is actually ruling the life. కర్మ కాదండి నిజం చెప్పాలంటే. ఇది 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 మనిషిని రూల్ చేస్తూ ఉంది. రూల్ చేయటం కన్నా కూడా ఇంకా తేలిక చెప్పాలంటే లైఫ్ మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తూ ఉంది relationship అనేది. Such a dangerous thing. దాన్ని అడ్రస్ చేయకపోతే జీవితమే లేదు. కానీ అందరం ఏమంటున్నామంటే అది పార్ట్ ఆఫ్ లైఫ్ అండి అని ఎందుకు అంటున్నాడు అలా? దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు, అయినా సరే అది పార్ట్ ఆఫ్ లైఫ్ అంటే దానికి ఏముంది, 4 రోజులు కొట్టుకుంటాం, 4 రోజులు బాగుంటాం, బాగుంటాం లేదు, కొట్టుకోవటమే కనిపిస్తూ ఉంది. ఎందుకంటున్నాడో తెలుసా అండి? One doesn't know how to solve the problem. ఈ సమస్యని ఎలా సాల్వ్ చేయాలో తెలియక దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు అంతే. This is the main reason. అందుకోసమే ఇన్ని రకాల బాధలు, ఇన్ని రకాల రోగాలు మనిషికి. అసలు ఆ స్ట్రెస్ లెవెల్స్ వల్ల, ఆ relationship లేకపోవటం వల్ల ఆ స్ట్రెస్ పడిపోయి మనిషి రోగాల బారిన పడి 100కి 99 మందికి రోగాలే. హాస్పిటల్స్ అన్నీ కిక్కిరిసిపోయినాయి. ఆ ప్రాబ్లం తాలూకా మ్యాగ్నిట్యూడ్ చూడటానికి మనకి భయం వేస్తుంది. దాని నుంచి పారిపోతూ ఉంటాం, ఇప్పుడు ఎస్కేప్ అవుతూ ఉంటాం. మనం ఎక్కడ ఎస్కేప్, అది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఫస్ట్ ఆ డేంజర్ని మనం చూడగలగాలండి. ఆగి పరిగెత్తితే పరిగెత్తడం ఎస్కేప్ అనే సొల్యూషన్ కాదు. You can't escape from it because it's your life. ఎక్కడ పరిగెడతావు లైఫ్ నుంచి? షిరిడి పోయినా, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు అన్నట్టు అట్లా ఉంటుంది. ఇదే ఎగ్జాక్ట్ సామెత చక్కగా సరిపోతుంది. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు అంటే ఏమిటో, దుఃఖం తప్పలా, నువ్వు ఎక్కడికి పోయినా తప్పదబ్బా. This is the fact.
దానికి కూర్చొని దానికి సొల్యూషన్ ఒకళ్ళు చెప్పినప్పటికీ అది నీదిగా అవ్వాలి. అందుకోసమే పదే పదే ప్రతిసారి మనం గుర్తు చేసేది ఏంటంటే, చెప్పిన విషయం నాలెడ్జ్గా ఉంటే అది జీవం లేని శరీరం లాంటిది, శవం లాంటిది, దానికేం ఉపయోగం లేదు, కట్టెలా ఉంటుంది, ఉపయోగం లేదు. Information what good it is. ఆ విషయం నీ కాన్షియస్నెస్లోకి రావాలి, నువ్వు అవేర్నెస్లోకి రావాలి. అంటే నీ లైఫ్లో అది ముందుకు నడవాలి, నిన్ను నడిపించాలి ఆ సత్యం. అది సత్యాన్ని నువ్వు పట్టుకోవడం కాదు, సత్యాన్ని నిన్ను పట్టుకొని ఆ వాస్తవం నడిపించాలి. అందుకోసమే సత్యమే బ్రహ్మము, సత్యమే జ్ఞానం, అదే అనంతం, అదే బ్రహ్మ, అదే అద్భుతం. ఏమిటండి సత్యం అంటే? Understanding the completeness of the problem. ఇది బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. సత్యం తెలిస్తే సుఖంగా ఉంటామని మనకి చాలాసార్లు విన్నా, అదేమిటి తెలియటల్లా. అదేమిటి అంటే సత్యం తెలుసుకోవటం అంటే ఏంటంటే your complete understanding about the problem is the truth, the reality, the truth of the problem. అది సత్యం. దాని యొక్క పూర్తి కదలిక, దాని పూర్తి కాన్ఫిగరేషన్, దాని పుట్టుక ఎక్కడి నుంచి అది కానీ అర్థమైతే that is the real solution. This is the beautiful thing. Very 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 few people ప్రపంచంలోనే ఇంతవరకు చాలా కొద్ది మంది మాత్రమే దీన్ని అర్థం చేసుకోవడం కాదు, జీవితంలోకి తీసుకురాగలిగారు. దీన్ని ప్రాబ్లంకి సొల్యూషన్ ప్రాబ్లంలోనే ఉంది అంటుంటారు. ఇవన్నీ మాటలు. ఇప్పుడు మనం దాన్ని చూస్తున్నాం ఆ అద్భుతాన్ని. ఏంటంటే ప్రాబ్లం సొల్యూషన్ ప్రాబ్లంలో ఉండటం అంటే ఏంటి? ఆ ప్రాబ్లం కనుక నీకు కంప్లీట్గా ఇన్ అండ్ అవుట్ అర్థమైతే the beauty is problem will disappear. Any problem for that matter, human problems, all human ప్రాబ్లమ్స్కి is not a formula, this is not the solution, this is the truth, utter truth. ఎక్కడెక్కడికో పరిగెడతాం, అర్థం పర్థం లేకుండా చేస్తూ ఉంటాం, ఏది సొల్యూషన్ ఇవ్వదు. ఎవడో మన తరఫున చేయాలి, అది అజ్ఞానం, భయంకరమైన అజ్ఞానం అవన్నీ కూడా కాదు. ఈ సృష్టిలో ఇంతవరకు దివ్యమైన జీవితాలు గడిపిన వాళ్ళందరి జీవితంలో పడసూపినటువంటిది సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అంటే నీకు మనిషికి వస్తున్నటువంటి సమస్యని when you clearly see the entirety of it, ఆ పూర్ణత్వాన్ని చూడటమే దాని సొల్యూషన్ అండి.
ఇంత మించిన సొల్యూషన్ మీకు ఈ సృష్టిలో లేదు అసలు. కావాలంటే మీరు జీవితకాలం ప్రయత్నించవచ్చు. ఇది కాకుండా వేరే మార్గం అనేది ఒట్టి బోగస్. అంటే మనస్సు వేసిన దీన్ని ఎట్లా రిజాల్వ్ చేయాలో తెలియక మనస్సు వేసిన ఒక మాయా జాలము తప్ప, ఒక ఎస్కేప్ తప్ప దానిలో రియాలిటీ లేదు, రాదు. అదే మీ జీవితం, నా జీవితం, అందరి జీవితంలో ఉన్నటువంటి ట్రూత్ అది. సో relationship అనేటువంటి ఒక పెద్ద కాంప్లికేటెడ్, కాంప్లెక్స్ హ్యూమన్ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తాం? ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి చూస్తే దాన్ని కంప్లీట్గా దర్శించడం చేత అది వెళ్ళిపోతుంది. ఏం చేయాల్సిన పని లేదు. నువ్వేం చేసినా పోదు, అది ఇంకా పెరుగుతుంది. మనం ఎన్నో చేసాం, ఏం సొల్యూషన్ ఎక్కడ కనిపించలా. ఉంటే చెప్పండి ఎవరైనా సరే. Now we will see the solution. Solution అంటే looking at that in a whole way, not escaping from it. Underline, underline, underline. దీన్ని జపం చేయాలండి, అర్థం చేసుకోవాలి. దీన్ని కానీ జాగ్రత్తగా, దగ్గరగా, పారిపోకుండా ప్రేమగా దాని దగ్గరికి వెళ్ళాలండి. ఆ ప్రాబ్లం అంతకన్నా భయంకరమైంది నాకు తెలిసి ఈ సృష్టిలో ఇంకొక ప్రాబ్లం లేదు అసలు మనిషికి. ఈ relationship ప్రాబ్లం కనుక రిజాల్వ్ అయిందంటే all problems will go. There is no problem as such. ఊరికే పడిగట్టు పిచ్చి పిచ్చి మాటలు చెప్పడం కాదు. ఊరికే ఆ పదం వాడతాం, ఆ పదం తాలూకా అంతరార్థం తెలియదు. మనసేనంటే అన్నిటికి కారణం. మరి మనసు అని తెలిసినప్పుడు ఎందుకు సాల్వ్ చేయలేదు? అది ఎవడో చెప్పాడు, నువ్వు మాట్లాడుతున్నావు, దాన్ని టేప్ రికార్డ్ లాగా రిపీట్ చేస్తాను. దీన్ని ఆపేయాలి first. So now let us look at it very very closely. చాలా దగ్గరగా చూద్దాం. రిలేషన్షిప్లో ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే it is the clash అండి. It is the clash between your likes and dislikes and other people's likes and dislikes. అంతేగా. మొదట మన డిస్లైక్స్ అన్ని పక్కన పెట్టి వాళ్ళ లైక్స్ని నువ్వు లైక్ చేయడం ద్వారా relationship స్టార్ట్ అవుతుంది. That is not natural. ఎందుకంటే నీ డిస్లైక్స్ కూడా ఉన్నాయి, వాళ్ళ డిస్లైక్స్ ఉన్నాయి. ముందు లైక్స్తో కలిసింది, it is matter of time అంతే. కొంతమందికి గంటల్లో, కొంతమందికి రోజుల్లో, లేదా కొంతమందికి సంవత్సరాల్లో. ఆ లైక్స్ అండ్ డిస్లైక్స్ అనేది యాక్చువల్గా సర్ఫేస్ అవుతాయి. Then all relationships bound to spoil. అన్ని రిలేషన్స్ ఆ డిస్ట్రెస్లోనే, దుఃఖంలోనే ముగుస్తున్నాయి. ఇది కారణం.
ఇంతకు మించిన కారణం మరొకటి లేదు. సో మనకు ప్రాబ్లం అర్థమైంది ఇప్పుడు. Then what can be the solution? Understand చేసుకోవాలి ప్రాబ్లం. ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి అంటే, నాకు వేరొక వ్యక్తితో ఉన్నటువంటి రిలేషన్ స్పాయిల్ అయి తీరుతా ఉంది. అలా కాకుండా నాతో నాకు relationship ఎలా ఉంది, చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం ఇది. సహజంగా మన జీవితాల్లో చూస్తే నాతో నాకు relationship అనేది నాకు తెలియదు. We are always extrovert. మనం ఎంతసేపు బయట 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 బయట. relationship అంటేనే మనం కోల్తా అనుకుంటున్నాం. That is the fundamental mistake. ఎందుకో తెలుసా అండి? నీతోనే నీకు relationship బాగాలేదు. You don't know what it is first of all. మనకు తెలియదు అదేంటో. అలాంటప్పుడు ఎదుటి వ్యక్తితో relationship అనేది హాస్యాస్పదమైన విషయం. అది ఎప్పటికీ సెట్ కాదు. అది గురువే కావచ్చు, దేవుడే కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, any known person, you are bound to break that relationship. ఏదో తాత్కాలికంగా భయం చేత, ఆశ చేత ఉంటాం అంతే. దేవుడన్నా కూడా అంతే. దేవుడన్నా కూడా భయమో ఆశ ఏమన్నా ఇవ్వడో, ఏమన్నా అనుకుంటే మనం నరకానికి పోతామో, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకొని అసలు you no relationship. So whatever. So ఎక్కడ మొదలవ్వాలి రిలేషన్షిప్కి? ప్రాపర్ relationship అంటే ప్రాపర్ జీవితం అండి. relationship ఉంటేనే జీవితం, లేకపోతే there is no life. మనకి అందరికీ తెలుసు అది. ఆ ప్రాపర్ relationship ఎక్కడ స్టార్ట్ అవ్వాలంటే నాతో స్టార్ట్ కావాలి ఫస్ట్. నాతో నేను. What do you mean నాతో నేను అంటే? మనకు తెలియని ఏరియా అది ఇంతవరకు. నా జీవితం మొత్తం ఎదుటివాడితో, పక్కవాడితో, మరొకడితో ముడి ఉండింది తప్ప నాతో నేననేది నాకు తెలియదు అసలు. స్లోగా will try to look at it. నాకు నేను కూర్చున్నాను అనుకోండి ఒక్కడిని, ఇంతవరకు అలవాటు లేని విషయం ఇది. Do it. Before you do it you understand completely. మనం చేయమనగానే ఏదో ఒకటి చేయడానికి అలవాటు పడ్డాం, స్లేవరీ. ఎవడేదో చెప్పంగానే పరిగెత్తేస్తాం. అట్లా కాకుండా first understand, listen and question, see the truth of it, then it will happen naturally. Effort లేకుండా అవుతుంది.
నాతో నేను కూర్చొని ఏ ఎక్స్టర్నల్ కాంటాక్ట్, ఏ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏది రాకుండా, ఏది లేకుండా ఒక్కసారి నిన్ను నువ్వు గమనించు. కూర్చోగానే ఓ భార్య అన్న మాటలు లేదా భర్త అన్న మాటలు, అది ఎక్స్టర్నల్ కదా. నేను అనుకుంది నాతోనేం కదా, దాన్ని లీవ్ it. లేదా మీ అన్న మాటలు, మీ వదిన అన్న మాటలు, అది ఎక్స్టర్నల్, లీవ్ it. ఎందుకని? I want to solve this problem. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నాతో నేను బిగించేయాలి. అలాగే తోబుట్టు అన్న మాటలు, బావగారు, బావమరుదులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు, చుట్టుపక్కల వాళ్ళు, ఆఫీసులో కొలీగ్స్, మేనేజర్స్, ఇదేగా మన రిలేషన్షిప్స్. లేదా ఏదైనా గురువు అనుకుంటే ఆ గురువు దగ్గర ఉన్న శిష్యులు, అక్కడ competition. All these all are outside of me, not me, right? ఎందుకో తెలుసా అండి అవుట్ సైడ్ అంటుంది? I have no control on it. ఉందా? ఆ బయట వాళ్ళ యొక్క చర్య మీద నా కంట్రోల్ జీరో. కాబట్టి నా కంట్రోల్ లేని ఏరియా మీద నేను వర్క్ చేస్తున్నా. That is the main problem. It will never come into control. So నాకు పూర్తి అధికారం ఉన్న దాని మీద, నాదైన దాని మీద నేను ఫస్ట్ ప్రాపర్ రిలేషన్షిప్ కనుక సాధిస్తే then will see later కదా. ఇప్పుడు నేను కాకుండా బయట ఉన్నవన్నీ కూడా నేను పక్కన పెట్టేస్తున్నా ఫస్ట్. The step number 1. దాని గురించి ఎటువంటి అనాలిసిస్ లేదు, ఏ లాజిక్ లేదు, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఇదంతా unnecessary waste of energy, waste of effort, waste of time, ultimately waste of life కదా. చూస్తే మనకు తెలిసిపోతాం చూడండి ఇప్పుడు. సో ఇప్పుడు చెప్తున్నదంతా కూడా కళ్ళు మూసుకొని మీరు చూస్తూ ఉండండి. ఇది మొదటిసారి మామూలుగా వినేసి రెండోసారి వింటున్నప్పుడు రైట్ ఫ్రమ్ the beginning కొంత అవగాహన ఉంటుంది. మొదటిసారి విన్న తర్వాత రెండోసారి కళ్ళు మూసుకొని గమనిస్తూ ఉండండి. Now I have removed all external కాన్ఫ్లిక్ట్ రిలేషన్షిప్స్ ఎక్కడెక్కడ కాన్ఫ్లిక్ట్ ఉందో అవన్నీ కూడా నేను డిస్కార్డ్ చేసేస్తున్నా. కారణం ఏంటంటే I have no control. నా కంట్రోల్ లేని దాని మీద నేను పనిచేయటం అనేది పిచ్చితనం, సెట్ కాదు ఎప్పటికీ. అన్నీ వెళ్ళిపోయిన తర్వాత you are just by yourself, just be yourself. Observe your breath because that's you. See, there is lot of space now. చాలా విశాలంగా ఉంది స్పేస్. ఎవరు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏం లేవు, కనుచూపు మేరల్లో లేవు. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు అనుభవించినటువంటి ఒక మనశ్శాంతిని సహజంగా ప్రయత్నం లేకుండా నేను చూస్తున్నా. ఈ విషయం అర్థమైన తర్వాత దాన్ని, ఆ ఆనందాన్ని, శాంతిని డిస్టర్బ్ చేసే శక్తి కూడా నాకేది కనిపించట్లేదు. ఎందుకని? ఎక్స్టర్నల్ అంతా కూడా నేను డిస్కార్డ్ చేసేసాను. Just be like that. కంఫర్టబుల్గా ఎంతసేపు అలా ఉండగలిగితే, ఏ రకమైన ఫోర్స్ లేకుండా, ప్రయత్నం లేకుండా, just be like that, just be like that, keep going. This is న్యాచురల్గా meditation అనేది ఫ్లవర్ అవ్వటం అంటాం మనం. It's not by force, it's not by effort, it is so natural. నీ సహజ స్థితి. Just be there, that's all. First have a great relationship with you. That's so beautiful, so quiet, so calm.
తర్వాత ఏదైనా మీ మనసులో ప్రశ్నలు ఉద్భవిస్తే కామెంట్ రూపంలో కింద పెట్టండి. దానికి తగినట్టుగా మనం గమనించే మార్గం చూద్దాం. అందరూ అద్భుతమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలన్నదే ఒక సహజమైన ప్రాథమికమైనటువంటి హక్కు ఇది. జై సాయినాథ్.